కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం ఇంచార్జ్ వొడితల ప్రణవ్ సమక్షంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పోస్టర్స్ ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారుల కృషి మరువలేనిదని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ ఉద్యమకారులను వాడుకుని వదిలేశారని, కానీ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ ఇప్పుడు ప్రభుత్వంలో ఉద్యమకారులను గుర్తించి 250 గజాల ఇంటి స్థలాన్ని కేటాయించడం జరిగిందని, తెలంగాణ సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందని ప్రణయ్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎక్కటి సంజీవరెడ్డి, ఉద్యమకారుల ఫోరం యోజన కో కన్వీనర్ అన్నం ప్రవీణ్, నియోజకవర్గం అధ్యక్షులు ఊకంటి మల్లాచారి, రావుల రాజుబాబు, ఆర్ఐ రమేష్ రెడ్డి, వినయ్, శ్రీకాంత్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుల విజయ సంకల్ప పాదయాత్ర ఏదైతే కరీంనగర్ జిల్లా ఉద్యమకారుల ఫోరం వాళ్ళు కలిసి మన హైదరాబాద్లో 27 తారీఖున అమరవీరుల స్తూపం నుండి పాదయాత్ర ఏదైతే మొదలు పెడుతున్నారో వాళ్ళకి ముందుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, హుజూరాబాద్ పార్టీ పక్షాన వాళ్ళందరికీ ఫస్ట్ అభినందిస్తున్నా, వాళ్ళ కృతజ్ఞత కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 10 ఏళ్ళు ఉద్యమకారుల పేరు చెప్పుకొని పదవులు పొంది వాళ్ళని తొక్కింది టీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యమకారులను గుర్తించిందే కాంగ్రెస్ పార్టీ. దానికి ప్రత్యక్ష సాక్ష్యం కోదండరాం గారికి ఎమ్మెల్సీ ఇచ్చుడు నెంబర్ 1. 2, మొన్న ప్రజా దరఖాస్తుల కూడా మా 6 గ్యారంటీలో కూడా ఉద్యమకారులకి 250 గజాల ప్లాట్ ఇస్తామని ఏదైతే మేము మాట ఇచ్చినామో, మొన్న వాళ్ళు దరఖాస్తు ఊరలో చేసుకున్నప్పుడు కూడా దానికి మేము అవకాశం ఇచ్చి తీసుకున్నాం. అదే కాకుండా ఎంతోమంది ఉద్యమకారులకి ముఖ్యంగా విద్యా పరిషత్ చైర్మన్ కానివ్వండి, దాని తర్వాత ఎడ్యుకేషన్ కమిషన్ మెంబర్ కానివ్వండి, వీళ్ళందరినీ ఆయా పోస్టుల నియమించింది కాంగ్రెస్ పార్టీ, ఉద్యమకారులకు అవకాశం ఇచ్చింది. సో రానున్న రోజుల్లో కూడా ఉద్యమకారులకు పెద్దపీటేసి వాళ్ళకి తగిన గౌరవం ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ ఇంకా తీసుకుంటుందని మరొకసారి మీ అందరినీ తెలియజేస్తున్నాను.